హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు లాగ్ వచ్చేసంటే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది, తర్వాత హెయిర్ అంతా లాస్ అవుతుంది కదండి, White Hair అయ్యి రాకుండా. ఒకటి వీడియో చేశాను కదండి ఆయిల్ కోసం అదిని. అది కాకుండా మనం డైరెక్ట్గా ఆయిల్లో కాకుండా డైరెక్ట్గా మనం ఓన్గా చేసుకుని డైరెక్ట్గా అప్లై చేసుకోవాలండి. మామిడికి అది పట్టించుకుని తర్వాత 1 అవర్ ఉంచుకుని తర్వాత తలస్నానం చేసేయాలండి. అది ఎలాగో మీకు చూపిస్తాను రండి.
ఇదేనంటే గుంట గరగరాకు. ఇది చీలగట్టులోనూ అది ఎక్కడైనా దొరుకుతుందండి. అంటే పల్లెటూరులో అయితే ఎక్కువ గట్ల మీద అయ్యి ఉంటుందండి. ఇది మనకి తలకు చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇది వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్ కింద చేయడానికి చాలా మనకు దోహదపడుతుంది.
సనికాయల మీద నూరుకుంటున్నాను ఇప్పుడు, కానీ ఇది మిక్సీ అయినా పట్టుకోవచ్చు అనమాట. సనికాయల మీద నూరాలి లేదు, మిక్సీ అయినా పట్టుకోవచ్చు. కానీ ఇది నూరుకుంటే కొంచెం బాగా వస్తుందని నూరుకుంటున్నాను. మిక్సీ పడుతున్నారు ఎక్కువ శాతం, నేను మిక్సీ పట్టేదాన్ని. ఇది ఆకు ఇలా కొంచెం వేసుకుని నూరుకుంటాను. అంటే ఇది కాళ్ళతో కూడా నూరేసుకోవచ్చు. ఇది కాళ్ళు ఉన్నాయి కదా, ఆకు ఒకటి ఇలా ఇలా తీసుకుని నూరుకోక్కర్లొద్దు, కాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ కాళ్ళు కూడా బ్లాక్ వస్తుంది అనమాట. ఇలా నలుపుతుంటే బ్లాక్ కలర్ వస్తుంది. ఇది ఆకు ఇలా కోసి నలిపితే బ్లాక్ కలర్ వస్తుంది. ఇది చెయ్యి అంతా బ్లాక్ అయిపోద్ది, నలుపు అయిపోయింది, వస్తుంది బ్లాక్ కలర్ ఇలాగా. ఇది వస్తుంది అనమాట.
ఓకే,
ఈ ఆకు కొంచెం కొంచెం వేసుకుని నూరుకుంటే మనకి ఇంకా చూసావా, చూపించు. ఇది సార్
మీరు ముందు వచ్చేయండి.
ఇలా పిండితే రసం అంతా వస్తుంది. ఈ రసం మనం తలిపేసుకుని మాడు కట్టించుకోవాలి. అది ఎంత రసం వచ్చింది.
తిప్పండి.
ఇదిగో గుజ్జు కూడా చూపించు, ఓపెన్ చేసి చూపించుతాను. ఇది చెత్త అనమాట. కలర్ మారుతుంది, ఇంకా కలర్
ఓకే అండి.
రాసాను కదా, ఇదిగో నూరింది, ఇదిగో ఇదిగో ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇది తలకి మాడు కట్టించారన్నమాట. ఇక్కడ పాయలు తీసేసేలాగా పెట్టుకుంటే బ్లాక్ హెయిర్ రాదనమాట. అంటే ఇదంతా బ్లాక్ అయిపోద్ది ఇదంతా. ఇప్పుడు రాసుకుంటాను, ఎక్కువ వేసుకున్నాను.
Home made.
అయిపోయింది, రాసేసిన తలంతా ఇలా రాసుకోవాలి. ఇంకా అయిపోయింది, క్లాత్కి అయిపోయింది. ఇదిగో తీసేసాను, ఇదంతా క్లాత్కే అయిపోయింది. ఇది కలర్ కూడా అంటుకుపోయింది అనమాట. అందుకనే మనకి మీద కాకుండా ఇక్కడ క్లాత్ తీసుకుంటాం అనమాట. బ్లాక్ కలిసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
Thank you. Thank.